Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So S C S T corporation సంబంధించి లోన్స్ అయితే యాక్చువల్గా మనకి ఏప్రిల్ లెవెన్త్ నుంచి రావాల్సి ఉందన్నమాట. సో మనకి అన్ని చోట్ల కూడా వాట్సాప్లో కావచ్చు, టెలిగ్రామ్లో కావచ్చు, ఫార్వర్డ్ మెసేజ్లే తప్ప అఫీషియల్గా వాళ్ళ సైట్లో ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. సో ఆ వచ్చిన వివరాలు ఏంటనేది, అదేవిధంగా ఒకవేళ in case S C corporation S T corporation loans కనుక రిలీజ్ అయితే వాటిలో యూనిట్స్ ఏ విధంగా ఉంటాయి, వాటికి ఎంతవరకు మనకు సబ్సిడీ ఇస్తారు అండ్ టోటల్ యూనిట్ అమౌంట్ ఎంత ఉంటుంది, వాటికి ఆన్లైన్లో అప్లై చేయాలంటే మనకు కావాల్సిన రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏంటి ఎక్సెట్రా ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం అనమాట. సో దానికంటే ముందు ఫర్ the first time మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, అందరికీ కూడా ఈ సబ్సిడీ లోన్స్కి అప్లై చేయాలంటే ఒకటే వెబ్సైట్ ఉంటుందండి. అదే Andhra Pradesh online beneficiary management and monitoring system అని చెప్పేసి దాన్నే మన షార్ట్లో O B M M S అంటాం. ఈ సైట్ నుంచి అప్లికేషన్ అయితే అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. త్రూట్ అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు అండ్ కాపు కార్పొరేషన్ కావచ్చు, ఈవెన్ ఎవరైనా సరే ఈ సైట్ నుంచి అప్లికేషన్ పెట్టుకోవాలి. సో ప్రజెంట్ ఇప్పుడైతే మనకి ఇంకా ఎస్టీ కావచ్చు, ఎస్టీ ఎస్సీ కావచ్చు, corporation loans అనేవి వాస్తవానికి ఏప్రిల్ పదకొండు రిలీజ్ అవుతాయి అని ఒక రూమర్ డేట్ హల్చల్ చేసింది, కానీ ఇంతవరకు ఎలాంటి అప్డేట్స్ లేవు. అండ్ మనం చూస్తున్న మెయిన్ సైట్లో కూడా కమింగ్ సూన్ అని చెప్పేసి ఇచ్చారు. ఎనీవే ఇది ఎప్పుడైనా రిలీజ్ కానుండి, అది వేరే విషయం. రిలీజ్ అయిన వెంటనే మన ఛానల్లో ఒక వీడియో వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో. ప్రీవియస్గా మనం చేసిన ఓసీ ఓబీసీ బీసీ వాళ్ళకి ఓసీ వాళ్ళకి అప్లై చేసిన వీడియోని కూడా మీరు మంచిగానే ట్రీట్ చేసి లైక్ చేశారు. థర్టీ టూ కే వరకు వ్యూవర్షిప్ ఇచ్చారు. సో అదే విధంగా దీన్ని కూడా అంతకంటే ఎక్కువ ఇస్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ డిస్క్రిప్షన్లోనే మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. దాని ద్వారా చిన్న చిన్న అప్డేట్స్ అన్నీ కూడా వీడియో అయితే చేయలేం కదా మనం, అవన్నీ కూడా వాట్సాప్లో మీకు అందించే ప్రయత్నం చేస్తానమాట. ఇక ఇప్పుడు టాపిక్ ఏంటంటే మనకి ప్రజెంట్ అయితే ఇంకా ఎస్సీ ఎస్టీ రిలీజ్ కాలే. ఇన్ కేస్ వస్తే అసలు ఏ స్కీమ్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఏవి పెడితే మనకి అందుబాటులో ఉంటుంది, అసలు కంప్లీట్ ప్రాసెస్ ఏంటి, ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ చేయాలని చెప్పేసి చూద్దాం. అంతకుముందు వరకు మనకి ఎవరికి ఏ విషయాలు తెలియదు అనమాట. వెబ్సైట్లు వీళ్ళు ఎక్కడ ప్రొసీడింగ్స్ పెట్టలేదు, కానీ ఓసీబీసీ వాళ్ళకి జరిగేవి కాబట్టి మనకు ఒక ఐడియా అయితే వచ్చి ఉంటుంది. సో ఐడియా బేస్ చేసుకుని ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నా తప్ప ఇది ఎక్కడ కూడా అఫీషియల్గా చెప్పింది అయితే కాదనమాట. సో మెయిన్లీ మనం కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఇందులో మనకి మూడు స్లాబ్లు అయితే ఉంటాయన్నమాట. ఒక స్లాబ్ వన్ అంటేనేమో మనం below two lakhs and slab two వచ్చేసరికి టూ ల్యాక్స్ నుంచి త్రీ ల్యాక్స్, స్లాబ్ త్రీ వచ్చేసరికి త్రీ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటుంది. ప్రతి ఒక్క స్లాబ్కి కూడా మనకి fifty percent around fifty percent అయితే మనకి వీళ్ళు సబ్సిడీ కింద ఇవ్వడమే జరుగుతుందన్నమాట. సో మొదటి స్లాబ్లో ఏంటంటే రెండు లక్షల లోపు రుణాన్ని అయితే ఇస్తారు. ఇందులో యాభై శాతం వరకు యూనిట్ కాస్ట్ పైన డెబ్బై వేలు మించకుండా సబ్సిడీ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంటే అప్రాక్సిమేట్గా మనకి సెవెంటీ ఫైవ్ లేదా సెవెంటీ థౌసండ్ మాత్రమే ఇస్తారు. యూనిట్ కాస్ట్ పై ఫిఫ్టీ పర్సెంట్ మించకుండా లక్ష ఇరవై ఐదు వేల రూపాయల వరకు బ్యాంక్ నుంచి లోన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీరు రెండు లక్షల లోన్ కనుక అప్లై చేస్తే అది వన్ ల్యాక్ అయితే పోదు, జస్ట్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే పోతుంది. One lakh twenty five thousand bank వాళ్ళు లోన్ రూపంలో మనకి ఇస్తారు. మనం తిరిగి రీపేమెంట్ కూడా చేయవలసి ఉంటుంది అనమాట. మొత్తం రెండు లక్షల రూపాయలు మనకి ఆర్థిక సహాయం జరుగుతుంది, సబ్సిడీతో కావచ్చు, లోన్ రూపంలో కావచ్చు. ఇది స్లాబ్ వన్ కింద ఉంటుంది. స్లాబ్ టూ వచ్చేసరికి మనకి రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ఇస్తారనమాట. సో అందులో లక్ష ఇరవై ఐదు వేల వరకు సబ్సిడీ అయితే అందుతుంది. లక్ష డెబ్బై ఐదు వేల వరకు మనం బ్యాంక్కి రీపే చేయాల్సి ఉంటుందన్నమాట.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే టూ ల్యాక్స్ తీసుకోండి, త్రీ ల్యాక్స్ తీసుకోండి, ప్రతిదీ ఒక్క రూపాయి కూడా తిరిగి రీపేమెంట్ చేయాలి. మన సబ్సిడీ సబ్సిడీ అమౌంట్ వాళ్ళు ఇవ్వరనమాట, వాళ్ళ దగ్గరే వాళ్ళు హోల్డ్లో ఉంచుతారు. లోన్ మొత్తం క్లియర్ అయిన తర్వాత వాళ్ళు మనకి రిటర్న్ రీపే చేయడమే జరుగుతుంది అనమాట. అండ్ స్లాబ్ త్రీ తీసి చూస్తే మనకి త్రీ ల్యాక్ నుంచి ఫైవ్ ల్యాక్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో మనకి టూ ల్యాక్స్ రూపీస్ సబ్సిడీ పోతుంది అండ్ త్రీ ల్యాక్ రూపీస్ మనం రిటర్న్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. అండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా ఇక్కడ మనకి ట్వెల్వ్ పర్సెంట్ కంటే తక్కువే ఉంటుంది అన్నారు, కానీ అప్రాక్సిమేట్గా మనకి అన్నీ కలుపుకుని ఫిఫ్టీ అబోనే ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఫిఫ్టీ అబోనే ఉంటుంది. ఏదో ఊరికే పేరు మాత్రానికి మాత్రమే ట్వెల్వ్ పర్సెంట్ ఇస్తారు, కానీ అందుకని ఎక్కువే ఉంటుంది అనమాట. మరి దీనికి అప్లై చేయాలంటే మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏంటంటే, ముందుగా మీరు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలి. సో ఏపీ పీపుల్ అయి ఉండాలి మీరు. టీఎస్లో వాళ్ళు ఎలిజిబుల్ కాదు. అండ్ టీఎస్ వాళ్ళకు కూడా టీఎస్ ఓబిఎంఎంఎస్ ఉంది. సో టీఎస్ వాళ్ళు దాని నుంచి అప్లై చేసుకోవచ్చు. సారీ, టీఎస్ కాదు, టీజీ అనుకోండి ఇప్పుడు. సో అదేవిధంగా రేషన్ కార్డు లేదా రైస్ కార్డు కలిగి ఉండాలి. సో వీళ్ళు ఇక్కడ రేషన్ కార్డు లేదా రైస్ కార్డు అంటున్నారు, కానీ అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టేటప్పుడు మీరు ఏది ఇచ్చినా తీసుకుంటుంది. బట్ ఆఫ్లైన్లో దీన్ని మనం ఎంపీడీఓ ఆఫీస్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రైస్ కార్డు కావాలి అని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. రైస్ కార్డు అంటే previous government Y S Jaganmohan Reddy గారి ఫోటోతో ఉన్న ఒక కార్డు అయితే ఉంటుంది అనమాట మన దగ్గర. సో దాన్ని మనం రైస్ కార్డు అంటాం, రేషన్ కార్డు కాదు. ఆ రైస్ కార్డు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు ప్రీవియస్గా మనం అప్లై చేసిన ఓసీబీసీ లోన్స్ టైంలో చెప్పడం జరిగిందనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏజ్ అనేది ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ మధ్యలో ఉండాలి అని చెప్పేసి చెప్పారు. సో ఖచ్చితంగా ఇరవై ఒక సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్యలో ఉండాలి. సో అరవై ఒకటి ఉన్నా అరవై ఉన్నా కానీ ఎలిజిబిలిటీ కాదు మీరు, ఎందుకంటే మీకు ఆల్రెడీ పెన్షన్ అయితే వస్తుంది కాబట్టి మీరు సిక్స్టీ బిలో మాత్రమే ఉండాలి, అప్పుడే మీరు ఎలిజిబుల్ అనమాట. అండ్ సిటిజన్కి ఖచ్చితంగా ఆధార్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి. మోస్ట్లీ మనందరికీ ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి no problem. And Aadhaar mobile number link అయి ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. లింక్ అవ్వకపోయినా చేయొచ్చు, కానీ లింక్ అయితే బెటర్. అండ్ ట్రాన్స్పోర్ట్ సెక్టార్ ఎవరైతే అప్లై చేస్తారో లైక్ టాటా మ్యాజిక్ కావచ్చు, త్రీ వీలర్ ఆటోస్ కావచ్చు, ట్రాక్టర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండి తీరాలి. అగ్రికల్చర్ సెక్టార్లో అయితే డ్రైవింగ్ లైసెన్స్ పెట్టకపోయినా పర్వాలేదు, ఆప్షనల్ కింద తీసుకున్నప్పటికీ కూడా ఆఫ్లైన్లో ఇచ్చి ఎంపీడీ ఆఫీస్లో ఇచ్చేటప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా మీరు మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళకి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ ఒక మొబైల్ నెంబర్ మన దగ్గర ఉండాలి. ఆల్మోస్ట్ అందరి దగ్గర ఫోన్స్ అయితే ఉన్నాయి అవైలబుల్గా, సో నో ప్రాబ్లం దాని వరకు. అండ్ చదువుతో సంబంధం లేదు. అంటే కొంతమంది ప్రీవియస్గా మనం చేసిన O B M M S how to apply వీడియోలో కూడా చాలామంది కామెంట్లు అడిగారు, మాకు ఇంటర్ ఉంది, బీటెక్ ఉంది, కానీ మేము అప్లై చేసిన షాప్లో వాళ్ళు పెట్టలేదని చెప్పేసి. సో స్టడీకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. మీరు స్టడీ పెట్టినా నో ప్రాబ్లం, పెట్టకపోయినా నో ప్రాబ్లం. సో స్టడీకి ఈ లోన్కి సంబంధం లేదనమాట. సో దాన్ని మీరు అసలు దాన్ని థాట్ అయితే తీసేయండి మైండ్లో నుంచి, ఇబ్బంది అయితే ఏముండదు. తర్వాత ట్రైనింగు, పథకము, సబ్సిడీ పొంది ఉంటే సంబంధిత డాక్యుమెంట్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదో ఒక బిజినెస్ అనుకుందాం, ఏదో టెక్నికల్ మొబైల్ షాప్ పెట్టారనుకోండి. ఆ మొబైల్ షాప్కి సంబంధించి మీరు గతంలో ఏదైనా ఇన్స్టిట్యూట్ నుంచి ట్రైనింగ్ పొంది ఉన్నారా, పొంది ఉంటే కనుక ఖచ్చితంగా సర్టిఫికేట్ మీరు అప్లోడ్ చేయమని అంటున్నాడు.
ఆ ట్రైనింగ్ లేకపోయినా అప్లై చేసుకోవచ్చు, బట్ ఉంటే మాత్రం అది ఇవ్వమని చెప్పేసి ఇస్తున్నారనమాట. అదే దీని యొక్క మీనింగ్స్. అండ్ సబ్సిడీ పొంది ఉంటే, అంటే అంతకుముందు ప్రీవియస్లో ఓబీఎంఎంఎస్ కావచ్చు, ఎంఎస్ఎంఈ కావచ్చు, ఇలాంటివి ఏమైనా లోన్స్ తీసుకుంటే మీరు గతంలో దానికి సంబంధించిన సబ్సిడీకి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా వీళ్ళు అప్లోడ్ చేయమంటున్నారు. అది మనకి అప్లికేషన్ ప్రాసెస్లో చూపిస్తుంది అనమాట, ఎక్కడ అప్లోడ్ చేయాలి ఏంటి అనేది. ఆ వివరాలన్నీ కూడా నేను మీకు రిలీజ్ అయిన తర్వాత how to apply వీడియోలో మాట్లాడుకుందాం మనం. అంటే నెక్స్ట్ మనకి మెడికల్ షాప్ కనుక మీరు పెట్టాలి అనుకుంటే, అంటే మీరు మెడికల్ బిజినెస్ కనుక చేస్తున్నట్లుగా కనుక అప్లై చేస్తే ఖచ్చితంగా మీకు డి ఫార్మసీ కానీ బీ ఫార్మసీ కానీ ఏదో ఒక ఫార్మసీకి సంబంధించి మీరు సర్టిఫికేట్లో చేసి ఉండాలి, ఆ క్వాలిఫై అయ్యి ఉండాలి, అది అప్లోడ్ కూడా చేయాలన్నమాట. ఇది కేవలం మీరు మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు పెడితేనే ఇవి అడుగుతుంది, అందరూ అవసరం లేదు. మిగతా ఏ ఫీల్డ్ వాళ్ళైనా కానివచ్చు, జిరాక్స్ షాప్ కానివచ్చు, లేకపోతే కిరాణా షాప్ కావచ్చు, షామియానా కావచ్చు, ఇలా ఎవరైనా సరే దాని ఫీల్డ్కి సంబంధించిన ఏవేవి ఇక్కడ అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మేబీ తీసుకుంటే బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చే టైంలో ఏమన్నా ఉద్యమ రిజిస్ట్రేషన్ కావచ్చు, లేబర్ లైసెన్స్ కావచ్చు, లేదా పంచాయతీలో కట్టిన మన పన్ను రసీదు కావచ్చు, ఎక్సెట్రా ఇలాంటివి ఏమన్నా అడుగుతారేమో, కానీ ఆన్లైన్లో అయితే ఎలాంటివి సబ్మిట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో సింపుల్లీ ఇవాళ ఈ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అనమాట మనకు కావాల్సినవన్నీ కూడా. అండ్ ఈ రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఉంటే మేము అప్లై చేసుకోవచ్చు. అయితే ఏ ఏ స్కీమ్స్ ఉన్నాయో చెప్తా. ఈ స్కీమ్స్ కూడా మేము చెప్పేది ప్రీవియస్గా వచ్చిన ఓబీసీ అండ్ ఓసీ వాళ్ళకు వచ్చిన స్కీమ్స్ని బేస్ చేసి చెప్తున్నాం తప్ప సపరేట్గా వీళ్ళేం లిస్ట్ ఏం మెన్షన్ చేయలేదన్నమాట. వీళ్ళు ప్రొవైడ్ చేసిన లిస్టులు కూడా కొన్ని ఓసీ వాళ్ళకు చూపిస్తుంది, కొన్ని బీసీ వాళ్ళకు చూపిస్తుంది, అలా రకరకాలుగా ఉంది తప్ప ఏది కూడా క్లారిటీ లేదు. సో ఇందులో కనుక మనం అగ్రికల్చర్ సెక్టర్లో చూస్తే మనకి అగ్రికల్చర్ పాలిథింగ్ మిషన్ ఉంది, అదేవిధంగా కార్ట్ బల్కింగ్ అని చెప్పేసి, డ్రోన్ స్ప్రేయర్ అని చెప్పేసి, మినీ ట్రాక్టర్ అని చెప్పేసి, మల్టీ క్రాప్ అని చెప్పేసి, oil engine, power trails, tractor, tractor with trailer ఇవన్నీ ఉన్నాయన్నమాట. వీటి యొక్క యూనిట్ కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటనేది ఇంకా మనకు రిలీజ్ చేయలేదు అఫీషియల్గా. అఫీషియల్గా వచ్చిన వెంటనే నేను మీకు మరొక వీడియో అందిస్తాను అనమాట. అంటే ఏ స్కీమ్ పెట్టుకుంటే మనకి దాని యూనిట్ కాస్ట్ ఎంత ఉంటుంది అండ్ సబ్సిడీ ఎంత పోతుంది ఎక్సెట్రా ఇవన్నీ కూడా మరొక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తా. అలా వీడియో చేసినప్పుడు మీకు తెలియాలి, మీకు రావాలి అంటే డెఫినెట్గా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. సో అక్కడతో మనకి అగ్రికల్చర్ సెక్టర్ అయిపోతుంది. నెక్స్ట్ యానిమల్ హస్బెండరీ సెక్టర్, అదే పశు సంపద రంగం అనమాట. ఇందులో మనకి మిల్క్ క్యాటిల్ అని చెప్పేసి, పౌల్ట్రీ ఫామ్ అని చెప్పేసి రెండు ఇచ్చారు. బట్ మనం ఫీల్డ్ అప్లికేషన్లోకి వెళ్ళినప్పుడు కొంతమందికి పౌల్ట్రీ ఫామ్తో పాటుగా కౌస్, బఫెలోస్ ఇలాంటివన్నీ చూపిస్తున్నాయి అన్నమాట. సో అవి కూడా మనం రిలీజ్ అయిన తర్వాత మాట్లాడుకుందాం ఏమొస్తాయి ఏంటని. ఇప్పుడల్లా జస్ట్ మీకు ఒక ఐడియా రావడం కోసం అనమాట, ఏ బిజినెస్లో అవైలబుల్గా ఉంటాయి ఉండవు అనే ఒక ఐడియా కోసం మాత్రమే. నెక్స్ట్ మనకి బిజినెస్ అనమాట. సో వ్యాపార రంగం, ఇందులో మనకి బ్యాటరీ యూనిట్స్ ఉన్నాయి, బుక్ బైండింగ్ వర్క్స్ ఉంది, బ్రిక్స్ బిజినెస్ ఇటుకరాలు తయారు చేసేది ఉంది, and copper waste and scrap business ఉంది, can units ఉన్నాయి, సిమెంట్ అండ్ ఐరన్ షాప్స్ ఉన్నాయి, అదేవిధంగా షూ మార్ట్ ఉంది, క్లాత్ బిజినెస్ ఉంది, cotton business, coir machines, cycle shop and repairing, dry fruit businesses, fancy and general stores, fishing boats, fishing nets, fish storages. So ఇవన్నీ కూడా మోస్ట్లీ మనకి చేపలు వల్ల కావచ్చు, లేదా చేపలు కొని స్టోర్ చేసి అమ్మడం కావచ్చు, వాటన్నింటిలో ఉంటాయి అన్నమాట ఇవన్నీ. నెక్స్ట్ మనకి ఫర్నిచర్ షాప్ ఇచ్చారు, జనరల్ స్టోర్స్ అండ్ కిరాణా ఇచ్చారు, గ్లాస్ డైమెన్షన్ కటింగ్ ఇచ్చారు, అంటే అద్దాలు కటింగ్ చేసే మిషన్ అనమాట. సో అదేవిధంగా ice cream parlour, I D cards and bags, belts, iron బీర్వాసు, juice shop, kirana and pan shop, laundry shop, mini hotel, mini power lawn, mini super market, mobiles sales and servicing, mutton and chicken shop, optical shop, paint shop, painting works, paper bags making, P V C pipes plumbing, rice business, అదేవిధంగా salt manufacturing unit, slab cutting machine, soda making unit, stationery book store, అదేవిధంగా స్టే స్టీల్ ఫర్నిచర్ షాప్ అంట. సో దాంతోపాటుగా అవన్నీ కూడా బిజినెస్ కింద వస్తాయి. ఇవన్నీ కూడా సర్వీసెస్. సర్వీసెస్ అంటే మనకి చేతి వృత్తి వాళ్ళు అనమాట. బ్లాక్ స్మిత్ అంటే ఇనుము తయారు చేసే కత్తులు సానబెట్టే వాళ్ళు వీళ్ళు, బ్రిక్స్ మేకింగు, చేతి వృత్తులు ఇవన్నీ కూడా, cement blocks making, chikki manufacturing, flour mill, అదేవిధంగా గోల్డ్ స్మిత్, ఇవన్నీ కూడా మనకి రా వాటర్ ప్లాంట్, ఇవన్నీ కూడా చేతి వృత్తి వాళ్ళ కింద వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ కూడా వాటి యొక్క బిజినెస్ యొక్క కెపాసిటీని బట్టి బేస్ చేసి ఉంటాయి. టూ ల్యాక్సా, త్రీ ల్యాక్సా, ఫైవ్ ల్యాక్స్ అనేది సపరేట్ లిస్ట్ వస్తుంది, అది వచ్చినప్పుడు ఇస్తాము. అదేవిధంగా టూ వీలర్ రిపేరింగ్ ఇచ్చారు, ఫోర్ వీలర్ రిపేరింగ్ ఇచ్చారు, A C and fridge repairing, auto service centre, bakery products, అదేవిధంగా barber shop, battery servicing shop, ఇలా చాలా ఉన్నాయన్నమాట. Mobile shop repairing, centering material with wood, computer D T P and xerox centre, computer hardware shop, dairy product, electricals, ఇలా చాలా రకాలే ఉన్నాయి మనకి. వాహనాలు కూడా చూస్తే మనకి ట్రాన్స్పోర్ట్ సెక్టార్లో transporter, e autos three wheeler, e truck, mini van passenger cum truck, mini van luggage carriers, passenger auto, truck auto diesel అని చెప్పేసి ఇచ్చారనమాట. సో మీరు కావాల్సిన స్కీమ్ సెలెక్ట్ చేసుకుంటాం. ఇక ఇది ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ మీరు ఒక అప్లికేషన్ అనేది ఆన్లైన్లో పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే ఉంటుంది. తర్వాత అది ఎంపీడీఓ లేదా ఎంఈఓ లేదా ఏఆర్ఈ అనే ఆఫీస్ ఉంటుంది కదా. సో ఎంపీడీఓ ఆఫీస్ అంటాం జనరల్గా మన ఏరియా అన్నిట్లో కూడా. మున్సిపాలిటీలో అయితే ఎంఈఓ ఆఫీస్ అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఆ ఆఫీస్కి అయితే వెళ్తుంది మనం పెట్టిన అప్లికేషన్ మొత్తాన్ని కూడా ఆన్లైన్లో వెళ్తుంది. త్రూ తర్వాత మనం ఆఫ్లైన్లో కూడా ఇది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ అన్నీ కూడా ఈడీ లేదా ఈడీ ఆఫ్ డిబిఎస్సి ఎస్సి వాళ్ళు వాటిని వెరిఫై చేసి డీసీకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఆ డీసీ గారి దగ్గర నుంచి ఇది V S N V S and M D of A P B C C F C అనే దాని దగ్గరికి వెళ్తున్నారు ఆఫీస్కి. అక్కడి నుంచి శాంక్షన్ చేస్తారు. శాంక్షన్ చేసిన తర్వాత బ్యాంకు ఫార్వర్డ్ చేస్తారనమాట. అప్పుడు బ్యాంక్ వాళ్ళు మీ యొక్క సిబిల్ స్కోర్, మీ యొక్క క్రెడిట్ యూటిలైజేషన్ అన్నీ చెక్ చేసి దాని తర్వాత లోన్ శాంక్షన్ చేయడం, సబ్సిడీ అమౌంట్ క్రెడిట్ చేయడం ఎక్సెట్రా ఇవన్నీ కూడా జరుగుతుందన్నమాట. సో ప్రాసెస్ వింటే చాలా ఎక్కువగా అనిపిస్తుంది, బట్ ఫీల్డ్లో దిగితే చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. బట్ మీరు ఫాలో అవుతూ ఉండండి. సో ఎందుకంటే రిలీజ్ అయిన వెంటనే ఎలా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ రీసే ప్రాసెస్ అయితే చేస్తానమాట. లాస్ట్ టైం కూడా చాలామంది మెసేజ్ పెట్టారు మనకి ప్రీవియస్ వాట్సాప్లో పర్సనల్గా, ఫోర్ ల్యాక్స్ బదులు ఫోర్ థౌజండ్ పెట్టామని చెప్పేసి, క్యాస్ట్ రాంగ్ పెట్టాం, సబ్ క్యాస్ట్ రాంగ్ పెట్టాం, జిల్లా కృష్ణా బదులు కాకినాడ పెట్టాం, ఇలా చాలా ప్రాబ్లంతో చాలామంది చెప్పారనమాట. సో అవన్నీ మీరు ఫేస్ చేయొద్దు అంటే జాగ్రత్తగా how to apply video చూడండి, దాని ప్రకారంగా అప్లై చేసుకోండి. సో ప్రీవియస్గా నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక వీడియో లింక్ ఇస్తా, అది ఓసీ బీసీ వాళ్ళకి అప్లై చేసినప్పుడు how to apply video. ఇంచుమించుగా రెండు ఒకేలా ఉంటాయి, కానీ మీరు ఆ వీడియో చూడడం వల్ల మీకు వచ్చే యూజ్ ఏంటంటే కొంచెం మీకు తెలుస్తుంది, ఓహో ఈ విధంగా ప్యాటర్న్ ఉంటుంది అనుకుంటా, స్టెప్ వన్ ఇది అనుకుంటా, స్టెప్ టూ ఇది అనుకుంటా అనే ఒక మీకు ఐడియా వస్తుంది అనమాట. సో దానికోసం డిస్క్రిప్షన్లో ఉన్న మన ప్రీవియస్ వీడియో కూడా చూడండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఎస్సీ ఎస్టీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ అయితే చేయండి. Thanks for this watching. నేను మీ కోటి తుంగల.